Hi friends, welcome back to our channel. Friends, అయితే మీ సీనుగాడు రొయ్యలు తెచ్చాడండి.
ఈరోజు
చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ రొయ్యలు అయితే చేసేసుకుందాము. రొయ్యలు చేసిన తర్వాత వెన్నుపై నల్లటి పేగు ఉంటుంది. ఆ పేగుని ఈ పోరుకుతో తీసేయాలి. అలా అర కేజీ రొయ్యలు చేసిన తర్వాత అవి పావు కేజీ రొయ్యలు అయ్యాయి. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మసాలా పేస్ట్ తయారు చేసుకుందాము. రెండు స్పూన్ల ఆయిల్, ఉల్లిపాయ, జీలకర్ర, మిరియాలు, అల్లం, వెల్లుల్లి. మరలా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు రెబ్బలు. ఇవి పూర్తి చల్లారి మిక్సీ పట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసుకుందాం. పసుపు, ధనియాల పొడి, కారం, సాల్ట్, రొయ్యలు వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. Prawns curry ready. ఒక్కొక్క ముక్క తింటుంటే ఉన్నదండి సూపర్.